బీసీ హాస్టల్ బాలికను వేధిస్తున్న కాంగ్రెస్ పార్టీ మాజీ కౌన్సిలర్ రోజు తాగి వచ్చి బాలికలపై చేతి వేస్తూ అసభ్యకరంగా ప్రవర్తిస్తున్న కాంగ్రెస్ పార్టీ మాజీ కౌన్సిలర్ రాజేష్ నారాయణఖేట్ పట్నంలోని బీసీ బాలికల హాస్టల్ వార్డెన్ శారదా కుమారుడు రాజేష్ తమను వేధిస్తున్నాడని పోలీసులకు ఫిర్యాదు చేసిన విద్యార్థినిలు రాజేష్ తమను అసభ్యకరంగా తాగుతున్నాడని హాస్టల్ సిబ్బందికి ఫిర్యాదు చేస్తే అన్నలాంటి వాడే ఏమవ్వదు అంటూ తిరిగి బాలికలను తిట్టిన హాస్టల్ సిబ్బంది రాజేష్ ప్రవర్తన పట్ల తన తల్లి శారదాకు ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆందోళనకు దిగిన బాలికలు తనను ఎవరు ఏమి చేయలేనని ప్రభుత్వం మాదేనని రాజేష్ అసభ్య పదాచలంతో దూషిస్తాడని ఆరోపిస్తున్న విద్యార్థులు తమను వేధిస్తున్న కాంగ్రెస్ నాయకుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని నారాయణ కేట్ పోలీసులకు ఫిర్యాదు చేసిన బీసీ బాలికల హాస్టల్ విద్యార్థిని కొంచెం లేట్ పొద్దున వస్తే రాత్రాంతి ఎవరితోనూ వండొచ్చినవా అని అది ఇది మాట్లాడతారు చెప్పుకోలేని మాటలని మాట్లాడతారు లంజలు ముండలని మాట్లాడతారు తర్వాత నైట్ మేము అందరం పడుకున్నప్పుడు వచ్చి డోర్ని గట్టి గట్టి అనుకుంటా నిద్ర లేపుతారు మీరు అందరు చదువుకోలేదు చదువుకోరు ఎందుకు బతుకుతారు అని అంటారు మేము వండుకున్నప్పుడు వచ్చి మా ఫొటోస్ తీస్తారు గేట్ ముందు నుంచి అయినా మీకోసమే వస్తారు మీరు అందరు ఎవరి దగ్గర ఉన్నారు అని అట్లా ఇట్లా గాలీజ్గా మాట్లాడతారు వర్కర్ వర్కర్ రేణుక లక్ష్మి వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు రాజేష్ చేతులు వేసుకుంటే మాట్లాడతాడు

మళ్ళా తినడానికి పోయినప్పుడు మంచిగా ఉంది మీకు అయితేనే కరెక్ట్ మంచిగా అయింది మీకు అని మాట్లాడుతుంది